సోషల్ మీడియాలో చాలా రకాల వెడ్డింగ్ వీడియోలు వైరల్ అవుతున్నాయి. వాటిలో కొన్ని ఫన్నీగా ఉంటాయి, కొన్ని వెరైటీగా ఉంటాయి. అలాంటి వీడియోలు చూసిన నెటిజన్లు పొట్ట చెక్కలయ్యేలా నవ్వుకుంటారు. కొన్ని వీడియోలు ఆశ్చర్యపోయేవిగా ఉంటాయి. వినియోగదారులు అలాంటి వీడియోలని ఇష్టపడతారు. పెళ్లి వేడుకలు ఎప్పుడు సరదాగానే ఉంటాయి. ఇక పెళ్లిలో బంధువులు, స్నేహితుల సందడి, హడావుడి అంతా ఇంత కాదు. జీవితంలో ప్రత్యేక ప్రముఖత కలిగిన పెళ్లిలో చాలామంది వధూవరులు సరదాగా ఉంటారు. అతిథులంతా వివాహ వేడుకని ఆనందిస్తారు. ఇప్పుడు కూడా ఓ పెళ్లి వేడుకకి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియో చూసి అందరూ షాక్ అయ్యారు. పెళ్లి మండపంలో వధువును ఓ కుక్క వెంబడించడం వీడియోలో చూడొచ్చు. వైరల్ వీడియోలో మళ్లీ పెళ్లి మండపంలోకి ప్రవేశించింది ఓ పెంపుడు కుక్క. ఆ సమయంలో వధూవరులతో పాటు బంధువులు, అతిథులంతా దాన్ని పట్టుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే ఆ కుక్క పిల్ల పిల్లల వధువు వెంటాడుతోంది. ఆమె ఎటు వెళితే ఆ కుక్క అటువైపు పరిగెడుతోంది. వధువు భారీ గాగ్రా ధరించి ఉండడంతో ఆమె సరిగా పరిగెత్తలేకపోయింది. దాంతో మండపంలో ఆమె అమర్చిన పూజా సామాగ్రి అంతా చల్లాచెదురుగా పడిపోయింది. మరోవైపు బంధువులు సైతం ఆ కుక్క పిల్లను పట్టుకునే ప్రయత్నం చేశారు. దాంతో మండపం మొత్తం బీభత్సంగా మారింది. పెళ్లి కోసం ఏర్పాటు చేసిన అక్కడ ఏర్పాట్లన్నీ చెదిరిపోయాయి. ఎంతమంది అడ్డుపడినా కూడా కుక్క పిల్ల వధువును వెంటాడడం మానలేదు. ఆమెని కుక్క నుండి దూరం చేయడానికి అందరూ పరిగెత్తారు. కానీ కుక్క మాత్రం ఎవ్వరికీ దొరకలేదు. చివరిగా వరుడే ముందుకి వచ్చి తన వధువు నవవధువును కుక్క నుండి కాపాడుతాడు. ఆ తర్వాత కుక్క వెళ్ళిపోతుంది. ప్రస్తుతం ఈ విచిత్ర సంఘటన సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. పెళ్లి వీడియోలు తరచుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. కొన్నిసార్లు ఈ వీడియోలు ఆసక్తికరంగా ఉంటాయి. కొన్నిసార్లు షాకింగ్ క్షణాలు వీడియోలు వైరల్ అవుతాయి. ప్రస్తుతం అలాంటి వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదే వైరల్ అవుతుంది. చాలామంది తమ వివాహాన్ని ప్రత్యేకంగా మరుపురానిదిగా చేయాలని కోరుకుంటారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. నెటిజన్లు కూడా ఈ వీడియోపై ఫన్నీ రియాక్షన్స్ ఇస్తున్నారు. ఈ వీడియోకి ఇప్పటివరకు వేల సంఖ్యలో లైక్లు, వ్యూస్ వచ్చాయి.